నమో భగవతే వాసుదేవాయ నమః. మోక్ష ఏకాదశి వ్రత కథ. పేరులోనే మోక్షాన్ని నింపుకున్న ఈ ఏకాదశి రోజు చేసే వ్రతం మనతో పాటు మన పూర్వీకులు కూడా మోక్షాన్ని ప్రసాదిస్తుందని పురాణాలు చెప్పబడుతున్నాయి. ప్రతి మాసంలో రెండు ఏకాదశులు వస్తుంటాయి. అందులో కొన్ని ఏకాదశులు విశిష్టమైనవి. మార్గశిర మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశి విశిష్టమైనది. ఈ కథనంలో మోక్ష ఏకాదశి వ్రత కథ విశిష్టతకు తెలుసుకుందాం. మోక్ష ఏకాదశి విశిష్టత. మానవులుగా జన్మించిన ప్రతి ఒక్కరికి ఎన్నో ఆశలు, కోరికలు ఉండడం సహజం. కానీ తీర్చుకోవడం కోసం భగవంతుని ఆశ్రయిస్తూ ఉంటాం. కానీ సాధకుడికి మాత్రం ఉండవలసిన అసలైన కోరిక మోక్షాన్ని పొందడం అయి ఉండాలి. జనన మరణ చక్రం. పాపాలు చేస్తున్నంత కాలం మరణించడం, మరల జన్మించడం, మళ్ళా కష్టాలు అనుభవించడం ఉండడం జరుగుతూ ఉంటాయి. ఈ చక్ర భ్రమణం నుంచి కాపాడేది మోక్ష ఏకాదశి వ్రతం. ఈ మోక్ష ఏకాదశి అనే పేరు వినగానే మోక్షాన్ని ప్రసాదించే ఏకాదశి అని అర్థమవుతుంది. మోక్ష ఏకాదశి కోసం ఈ ఏకాదశి రోజు విష్ణుమూర్తిని భక్తి శ్రద్ధతో పూజించి తప్పకుండా మోక్షం లభిస్తుందని బ్రహ్మ పురాణాలు వివరించి ఉన్నది. ఉపవాసం ఉండడం, విష్ణుమూర్తి పూజించడం, తులసి దళాలతో పూజించడం, జాగారం చేయడం అన్నది అందరికీ తెలిసిన విషయమే. మోక్ష ఏకాదశి వ్రత కథ. పూర్వం వైనకుడు అనే రాజు ఉండేవాడు. ఆ రాజు తన ప్రజలను కన్న బిడ్డలే చూసుకుంటూ చక్కగా పరిపాలిస్తూ ఉండేవాడు. ఒకరోజు రాత్రి ఆ రాజుకు ఒక కల వస్తుంది. అందులో తన తల్లిదండ్రులు సహా తన పూర్వీకులు అందరూ నరక బాధలు అనుభవిస్తున్నారని. మరునాటి రోజు తెల్లవారుజామున తన రాజ్యంలోని పండితులు, బ్రాహ్మణులను సమావేశపరిచి తన కల గురించి చెప్పాడు. రాజు బ్రాహ్మణులతో తన పూర్వీకులు నరక బాధలు పడడం చూడలేకుండా ఉన్నాను. వారికి ఈ నరక బాధలతో పోయే ఉపాయం ఏదైనా ఉంటే చెప్పమని కోరాడు. పండితుల సలహా. రాజు మాటలకు పండితులు బాగా ఆలోచించి, ఓ రాజా, ఇక్కడ సమీపంలో పర్వతముని నివసించే ఓ గొప్ప ఆశ్రమం ఉంది. ఈ మునిశ్రేష్ఠునికి భూత, వర్తమాన, భవిష్యత్ జ్ఞానం ఉంది. నువ్వు ఆ మునిని దర్శించుకుని నీకు తరుణోపాయం చెప్తాడని చెప్పారు. పర్వతముని దర్శించిన రాజు. పండితుల సూచన మేరకు వైనిక అనే రాజు వెంటనే పర్వతముని ఆశ్రమానికి వెళ్ళాడు. అక్కడ పూజనీయులైన మునిని దర్శించుకుని మునికి సాష్టాంగ నమస్కారం చేసి తన పూర్వీకులకు నరక బాధలు పోయే ఉపాయం ఏమన్నా ఉందని చెప్పమని కోరాడు. పర్వతముని దివ్య దృష్టి రాజు చెప్పిన మాటలు విని పర్వతముని కొంతసేపు కళ్ళు మూసుకుని తన ధ్యానంలోకి వెళ్ళిపోతాడు. తన దివ్య దృష్టితో రాజు పూర్వీకుల నరక బాధల గురించి తెలుసుకుని పర్వతముని రాజుతో, ఓ రాజా, మార్గశిర మాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి మోక్ష ఏకాదశి అంటారు. ఆ రోజున నువ్వు నీ రాజ్యంలో అందరూ మోక్ష ఏకాదశి వ్రతాన్ని భక్తి శ్రద్ధతో ఆచరించి ఆ పుణ్య ఫలాన్ని మీ పూర్వీకులకు ధారపోస్తే వారికి నరక బాధల నుంచి ముక్తి కలుగుతుంది అని చెప్పారు. ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన రాజు, ప్రజలు. రాజు పర్వతముని మాటలు విని పరమానందం చెంది అతన్ని నమస్కరించి తన రాజ్యానికి తిరిగి వచ్చి రాజ్యంలోని ప్రతి ఒక్కరూ మోక్ష ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలని చాటింపు వేశారు. మార్గశిర శుద్ధ ఏకాదశి రానే వస్తుంది. ఆ రోజు రాజు, రాజుతో పాటు రాజ్యంలో ప్రజలందరూ మోక్ష ఏకాదశి వ్రతాన్ని భక్తి శ్రద్ధతో ఉపవాసం జాగారంతో ఆచరించి ఆ పుణ్యఫలాన్ని రాజు పూర్వీకులకు ధారపోస్తారు.
పుష్పవర్షం.
రాజు, ప్రజలు మోక్షద ఏకాదశి వ్రత పుణ్యఫలాన్ని ఆచరించి వెంటనే ఆకాశం నుంచి కొంతసేపటికి పుష్పవర్షం కురుస్తుంది. రాజు తల్లిదండ్రులు, అతని పూర్వీకులు నరక బాధల నుండి ముక్తి పొందుతారు. వారందరూ ఆకాశంలో కనిపించి, పుత్రుడా, నీకు శుభం కలుగుగాక అని చెప్పి స్వర్గానికి చేరుకుంటారు. ఓం నమో భగవతి వాసుదేవాయ నమః. మనం కూడా మోక్ష ఏకాదశి వ్రతాన్ని ఆచరించి మనతో పాటు మన పూర్వీకులకు కూడా మోక్షం లభిస్తుంది.